7TV news channel కి స్వాగతం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఖమ్మం జిల్లా కీలక పాత్ర వహించడంతో జిల్లాకు చెందిన ముగ్గురు బడా నాయకులకు మంత్రి పదవులు దక్కాయి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఖమ్మం ఎంపీ అభ్యర్థి ఎంపిక విషయంలో చివరి వరకు ఉత్కంఠ నెలకొన్నప్పటికీ అనూహ్యంగా ఎంపీ టికెట్ దక్కించుకున్న రామసహాయం రఘురాం రెడ్డి. 1961 డిసెంబర్ 19న రామసహాయం సురేందర్ రెడ్డి, జయమాల దంపతులకు హైదరాబాద్లో జన్మించారు. కాగా వీరి స్వగ్రామం పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలంలోని చేగొమ్మ. ఆయన హైదరాబాద్లోని నిజాం కళాశాలలో బీకాం విద్యను, అనంతరం పీజీ డిప్లొమా విద్యను అభ్యసించారు. ప్రస్తుతం వ్యాపార రీత్యా హైదరాబాద్లో నివాసముంటున్నారు. ఈయన తండ్రి రామసహాయం సురేందర్ రెడ్డి ఖమ్మంలోనే పుట్టి పెరిగారు. రఘురాం రెడ్డికి ఇద్దరు కుమారులు కాగా వారిలో పెద్ద కుమారుడు వినాయక్ రెడ్డి సినీ హీరో దగ్గుపాటి వెంకటేష్ పెద్ద కుమార్తె ఆశ్రితను వివాహం చేసుకున్నాడు. చిన్న కుమారుడు అర్జున్ రెడ్డి ప్రస్తుత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ మంత్రిగా కొనసాగుతున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమార్తె స్వప్నిరెడ్డిని వివాహం చేసుకున్నారు. రాజకీయ ప్రస్థానంలోకి వెళితే రామసహాయం రఘురాం రెడ్డి తండ్రి రామసహాయం సురేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో డోర్నకల్ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా, వరంగల్ లోక్సభ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. దివంగత ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావులతో వీరి కుటుంబానికి సాన్నిహిత్యం ఉండేది. సురేందర్ రెడ్డి కూసుమంచి మండలంలోని జీళ్ల చెరువు, చేగొమ్మ, ముత్యాలగూడెం గ్రామాలకు, ఖమ్మం రూరల్ మండలంలోని మద్దులపల్లి గ్రామానికి పోలీస్ పటేల్గా పనిచేశారు. రఘురాం రెడ్డితో పాటు వారి తాత ముత్తాతలు సేవా దృక్పథ కుటుంబానికి చెందినవారు. మరిపెడ బంగ్లాలో ప్రస్తుత ప్రభుత్వ కార్యాలయాలుగా కొనసాగుతున్న market yard, police station, tahsildar, MPDO, RTC bus stand, పిహెచ్సిలు, ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కళాశాలలు, టీటీడీ కళ్యాణ మండపాలకు దశాబ్దాల కాలం కిందటే ఉచితంగా స్థలాలను కేటాయించారు. వరంగల్లో రెడ్డి ఉమెన్స్ హాస్టల్ను నిర్మించారు. అనేక ప్రాంతాల్లో రామాలయాలను, శివాలయాలను, వెంకటేశ్వర స్వామి ఆలయాలను నిర్మించారు. వారి స్వగ్రామమైన కూసుమంచి మండలం చేగొమ్మలో వారి ఇంటిని ప్రభుత్వ పాఠశాల కోసం ఉచితంగా ఇచ్చారు. పిహెచ్సి చేగొమ్మ హరిజన కాలనీకి కూడా స్థలాలను ఉచితంగా అందజేసింది రఘురాం రెడ్డి కుటుంబీకులే కావడం విశేషం.